జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన ఆలయంలో చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వివిధ ప్రాంతాల నుంచి కాలినడకన కొండగట్టుకు చేరుకున్న దీక్షాదారులు మాల విరమణ చేస్తున్నారు. ఘాట్ రోడ్లు, మెట్లదారి గుండా తరలివస్తున్న భక్తులతో ఆలయ పరిసరాలు కాషాయంగా మారాయి. రామనామస్మరణతో కొండగట్టు పరిసరాలు మారుమ్రోగాయి.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో నేటి నుంచి చిన్న జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు వేడుకల్లో భాగంగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన దీక్షాధారులు, భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూలైన్లలో బారులు తీరారు. మాల విరమణ చేసేందుకు వచ్చిన స్వాములతో కొండగట్టు ఆలయ ప్రాంగణం కాషాయంగా మారింది. నేటి నుంచి ప్రారంభమైన ఉత్సవాలు ఈ నెల 24 వరకు కొనసాగనున్నాయి. చిన్న జయంతిని పురస్కరించుకొని ఆలయంలో ఆర్జిత సేవలు, వాహన పూజలు రద్దు చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది స్వాములు, భక్తులు తరలి వస్తూ ఉండగా వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. సుమారు 500 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.